కాయమెంత భయాన కాపాడిన కాని ధాత్రిలో అది చూడదక్కబోదు. నరసింహ శతకంలో ఒక అద్భుతమైనటువంటి పద్యాన్ని మనం విందాము. ఇది వలజి రాగంలో సెట్ చేయబడింది, వినండి. కాయమెంత భయాన కాపాడిన గాని ధాత్రిలో అది చూడదక్కబోదు. కాయమెంత భయాన కాపాడిన కాని ధాత్రిలో అది చూడదక్కబోదు. ఏ వేళ ఏ రోగము ఏ మరించునో సత్వమొందగజేయుని చందమున. ఏ వేళ ఏ రోగమే మరించునో సత్వమొందగజేయునే చందనమున. ఔషధములు మంచివి అనుభవించిన గాని కర్మక్షీణంబైనగాక విడదు. ఔషధములు మంచివి అనుభవించిన గాని కర్మక్షీణంబైనగాక విడదు. కోటి వైద్యులు గుంపుగా కూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. కోటి వైద్యులు గుంపుగా కూడి వచ్చిన గాని మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా ఈ దేహంబు ఒక నిమిషమైన, నిలుచునా ఈ దేహం ఒక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కాయము అంటే ఈ శరీరం. ఈ శరీరాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకున్నా కానీ అది ఎప్పటికైనా సరే నశించిపోవాల్సిందే కానీ అది నిలిచిపోయేది కాదు. ఏ వేళ ఏ రోగం ఎలా వస్తుందో, ఏ రూపాన వస్తుందో మనకు తెలియదు కదా. అందుచేత మనకి ఆరోగ్యం చక్కగా ఉన్నప్పుడే ఓ స్వామి నీ భజన చేయాలయ్యా, ఓ నరసింహస్వామి నిన్నే తలుచుకుంటూ ఉండాలి అనేటువంటి భావనతో కవిగారు చెప్తున్నారు. ఆ పోయేటువంటి కాలం వచ్చినప్పుడు మంచి మంచి మందులు తీసుకున్నా కానీ ఎలాంటి వాడైనా కానీ ప్రాణం వదలక తప్పదు. కోటి మంది వైద్యులు వచ్చి గుంపు గుంపులుగా వచ్చి కాపాడదామని ప్రయత్నం చేసినా ఆ మరణం వచ్చినప్పుడు ఎవ్వరూ తప్పించలేరు కదా. ఈ జీవుని యొక్క ప్రయాణమయ్యేటువంటి కాలం సిద్ధమైతే ఆ యమధర్మరాజు తీసుకుని వెళ్ళిపోయేటువంటి కాలం ఒకవేళ సమీపించితే ఈ దేహం ఒక్క నిమిషం కూడా నిలవదు, ఒక్క రోజు కూడా ఇంటి వద్ద ఉంచరయ్యా. ఇలాంటి పోయేటువంటి దేహం కోసం మనం ఓ తాపత్రయపడడం అనవసరం. నీకోసం తాపత్రయపడితే మాకు ఎంతో పుణ్యం జరుగుతుంది, వచ్చే జన్మ మంచిది లభిస్తూ ఉంటుంది అని కవి హృదయం ఇలా చెబుతుందన్నమాట. నరసింహ శతకములో అద్భుతమైనటువంటి పద్యాన్ని అందించినటువంటి కవి గారికి మనం ధన్యవాదాలు తెలుపుకొనుచు, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి పద్యాలు మీకు వస్తూనే ఉంటాయి. Thank you very much.